నమస్తే సార్, శరత్ చంద్ర గారు.
నమస్తే అండి, చెప్పండి.
సార్, srimanthudu విషయంలో koratala siva గారి మీద పెట్టిన మీరు కేసు సుప్రీంకోర్టులో గెలుచుకొచ్చారు, దీనిపై మీ స్పందన?
అంటే ఇది గెలిపోవటంలో సమస్య కాదండి. ఇది నేను రచయిత రచయితల పక్షాన, రచయితల మేధోపరమైన సంపత్తి పైన ఎవరు దాడి చేసినా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
అంతే. ఎందుకనంటే ఒక రైటరు బ్రెయిన్లో ఒక కథ కావచ్చు, నవల కావచ్చు, జనరేట్ కావాలంటే దాని వెనుక నిద్రలేని రాత్రులు ఉంటాయి, మేధోపరమైన మదనం ఉంటుంది, సొసైటీ పట్ల ఒక అభినివేశం ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ కలిస్తేనే ఒక మంచి రచన అవుతుంది.
ఉమ్.
ఆ నేపథ్యంలో ఒక రచన వచ్చినప్పుడు ఆ రచనని ఎవరన్నా కాపీ చేస్తే ఖచ్చితంగా నేషన్ న్యాచురల్ గానే ఆ రచయితకి ఆగ్రహం కలుగుతుంది.
అవును.
ఆ రచయిత ఆగ్రహాన్ని మరి ఈ సొసైటీ ఎంతవరకు గ్రహిస్తుంది అనేది ఒక ఇండికేషన్ గానే ఈ పోరాటం అనేది సాగుతా ఉంది.
ఉమ్.
వాస్తవానికి ఈ నవల్ని సినిమాగా తీయాలని నేనే అనుకున్నాను. దీనికి సంబంధించి సినిమా తీయాలని సింహరాశి ఎవడైతే నాకేంటి సినిమాలు తీసిన సముద్ర గారి దగ్గరికి వెళ్ళి ఈ కథ చెప్పడం జరిగింది.
ఓకే.
నేను సినిమా తీయాలనుకుంటున్న మిత్రుడుతో కలిసి వెళ్ళి చెప్పడం జరిగింది.
ఉమ్. ఓకే అన్నారు సార్ ఆయన?
మేము యాక్చువల్గా ఏంటంటే ఆయన ఆయన బాగా కథ బాగుందండి, చేద్దాము, మరో సిట్టింగ్ వేద్దాం అనుకుంటున్న నేపథ్యంలోనే ఈ సినిమా విడుదలైంది.
ఓకే. ఉమ్. ఓకే.
విడుదలైన తర్వాత మేము ఈ దీన్ని సవాల్ చేస్తూ మేము ఆయనతో మాట్లాడడానికి ముందుకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత మమ్మల్ని మేము కాంటాక్ట్ చేస్తే మాకు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, నేను అప్పటికే పోలికలు పంపించా.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే ఒక ఇరవై పోలికలు ఉన్నాయో ఆ ఇరవై పోలికలు నేను ఆ రోజు శివగారికి పిఏకే పంపించాను.
ఉమ్.
అంటే పిఏ అంటే ఆయన మిత్రుడు, పిఏ తెలియదు గారు నాకు, బాబీ అనే పేరుతో ఆయన కాంటాక్ట్లోకి వచ్చాడు, పంపించాను. ఆయన ఆయనకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మాది వేరు మీది వేరండి అన్నాడు.
ఓకే. ఉమ్.
సార్ ఒక నవలగడ పంపిస్తాను సార్ చదవండి, పోలికలే కాదు అని నేను నవలగడ పంపించాను. నవలు పంపించిన తర్వాత కూడా ఆయన ఏం చేశాడంటే మళ్ళీ బుకాయించాడు అగైన్, మాది వేరు మీది వేరు అని.
ఓకే. ఉమ్.
అప్పుడు నేను ఈ రైటర్ అసోసియేషన్ సంబంధించిన జనరల్ సెక్రటరీగా ఉన్న చంద్రశేఖర్ ఆజాద్ గారి దగ్గరికి వెళ్ళా. సార్ ఏంది ఇది కాపీ జరిగింది కదా, దీని మీద మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది కదా, నేను రైటర్ అసోసియేషన్లో మెంబర్ని కాబట్టి ఇది మన రైటర్ అసోసియేషన్ ద్వారా దీని మీద ఒక సాల్యూ ఒక సొల్యూషన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అంటే, అప్పుడు ఆయన ఏం చేశారంటే గోపాలకృష్ణ గారు చెప్పారు.
ఓకే.
వాళ్ళ పాప వాళ్ళ మనవరాల ఫంక్షన్కి గోపాలకృష్ణ గారు వస్తే అక్కడే నేను ఈ నవల గారు గోపాలకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. గోపాలకృష్ణ గారు ఒక గ్రూప్ ఆఫ్ రైటర్స్ సమక్షంలో దీనిపైన ఒక ఒపీనియన్కి వచ్చిన తర్వాత ఒకరోజు సాయంత్రం నాకు చంద్రశేఖర్ ఆజాద్ గారి నుంచి ఫోన్ వచ్చింది.
ఉమ్.
ఆయన నాకు ఫోన్ చేసి రాజమౌళి ఫాదరు విజయేంద్రనాథ్ ప్రసాద్ గారు కాల్ చేశారు, ఇది మెజార్టీ ఆ సభ్యులందరూ కలిసి ఇది కాపీ జరిగిందని ఒక అవగాహనకు వచ్చారు.
ఓకే.
మరి ఏదైనా అమికబుల్ సొల్యూషన్కి ఏమైనా రాగలరా మీ మిత్రుడు అని ఆయన అడగడం చెప్పి ఆయన అడిగితే ఆయన నాకు కాల్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేస్తే సార్ అప్పటికే నేను మేము సినిమా తీయాలని వేరే ప్రొడ్యూసర్కి మేము కమిట్ అయ్యాను కాబట్టి ఇది నా ఒక్క డెసిషన్ కాదండి, ఇది బహుశా వాళ్ళతో కూడా మాట్లాడాలా, వాళ్ళతో మాట్లాడుకోవడం నేను ఇక్కడ ఏ కమిట్మెంట్కి వచ్చినా అది నైతికంగా తప్పు అవుతుంది, కరెక్ట్ కాదు అని చెప్పిన తర్వాత ఆయన ఫోన్ చేసి పెట్టిన పదిహేను నిమిషాలకి నాకు మళ్ళీ ఆ రైటర్కి సంబంధించిన జనరల్ సెక్రటరీ ఆకెళ్ళ గారు కాల్ చేశారు.
ఓకే.
అంటే అప్పుడు ఆయన జనరల్ సెక్రటరీ ఉన్నారు.
ఓకే.
శరత్చంద్ర గారు రేపు పది గంటలకు రండి మీతో మాట్లాడాలన్నారు.
హ్మ్.
అంటే వెళ్ళాను. తర్వాత శరత్చంద్ర గారు మీరు బాగా రాస్తారు, మంచి రైటరు, మీరు ఇది జరిగిపోయింది జరిగిపోయింది, మీకు పది నుంచి పదిహేను లక్షల దాకా మేము ఏదన్నా కాంపెన్సేషన్ ఇప్పించడం కోసం నేను ట్రై చేస్తాను, కాబట్టి మీరు దీనిపైన వెనక్కి తగ్గండి అని అడిగితే నేను ఒకటి చెప్పాను, సార్ పది పదిహేను లక్షలు నాకు ఎక్కువే, నేను కాదన్ను, నన్ను అడిగితే నేను ఐదు లక్షలుగా ఇచ్చేసేవాడిని వల్ల, కానీ ఇక్కడ నా పేరు అనేది లేకుండా నాకు పదిహేను లక్షలు కాదు ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ దానికి గౌరవం ఉండదు, అది కరెక్ట్గా కాదు, పైగా మేము ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాం, దీన్ని చేయాలనుకుంటే ప్రాజెక్ట్ని నేను వాళ్ళతో కూడా మాట్లాడుకోవాలా, కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే సరే ఆలోచించుకొని చెప్పండి ఈ రోజు సాయంత్రం లోపు అన్నాడు. నేను అక్కడి నుంచి నేరుగా దాస్తా, అప్పుడు దాసరి గారు బతికే ఉన్నారు, సజీవంగా ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళా. దీనికి వెళ్ళడానికి ముందుగానే దాసరి గారి దగ్గరికి మేము కథ నవల్ని, తర్వాత సినాప్సెస్ని, అదేవిధంగా పోలికల్ని మొత్తం తీసుకెళ్ళి చూపించా.
హ్మ్.
చూపించిన తర్వాత ఇట్లా రైటర్ అసోసియేషన్ కాల్ వచ్చిందండి, ఇట్లా పోయి మాట్లాడి వచ్చాను, దీని మీద ఏం చేయమంటారు సార్ అని అడిగితే అంతకుముందు ఆయన ఏం చెప్పాడంటే ఇట్లా నా స్క్రిప్ట్ వేరు నీ స్క్రిప్ట్ వేరు అంటున్నారు, మరి ఈ రోజు నేను మళ్ళీ దీన్ని అట్లా తీయడం సాధ్యమవుతుంది సార్ అంటే ఎలా తీస్తావు, మరి వాళ్ళంతా రసం పిండేసిన తర్వాత పిప్పితో నువ్వు ఎట్లా ప్రాజెక్ట్ చేస్తావా, అది వైబుల్ కాదు, అది క్లిక్ కాదు, నువ్వే కాపీ చేసినట్టుగా ఎస్టాబ్లిష్ అవుతావు అని ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత రైటర్ అసోసియేషన్ పిలిచిన నేపథ్యంలో ఆయన కలిసా. కలిస్తే ఆయన ఇప్పుడున్న జనరల్ సెక్రటరీ ఉమర్ ధనరాజా గారికి నా ముందే ఆయన కాల్ చేయడం జరిగింది. బహుశా ఆమె పాజిటివ్గానే మేడం రియాక్ట్ అయింది.
హ్మ్.
అప్పుడు నాకు ఆయన ఏం చెప్పాడంటే, నీదని కన్ఫర్మ్ అయిన తర్వాత నువ్వు ఏం చెప్తే వాళ్ళ తినాలా, నువ్వు ఎంత డిమాండ్ చేస్తే అంత ఇవ్వాలా, తప్పు జరిగిందని ఒప్పుకోవాలా, జాయింట్ ప్రెస్ మీట్ పెట్టాలని ఆయన కూడా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఓకే సార్, నేను బయటకు వచ్చిన తర్వాత దాసరి గారి దగ్గర పోకముందు నేను కాట్రగడ్డ ప్రసాద్ గారిని చెన్నై దక్షిణ చలనచిత్ర మండలికి సంబంధించిన అధ్యక్షుడు ఉన్నాడు, ఆయనతో నేను సినిమా తీయాలనుకుంటున్న ప్రొడ్యూసరు వాళ్ళకి ఆయనకి సంబంధం ఉంది కాబట్టి ఆయన ద్వారా దాసరి గారితో నేను సిట్టింగ్ చేశాను.
ఓకే సార్. హ్మ్.
దాసరి గారితో నాకు పరిచయం అయినప్పటికీ ఈ సబ్జెక్ట్ లో సినిమా పెద్ద
ఎవరు సార్? మీరు ఆహ్, మీ సినిమాకి ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్న ఆయన ఎవరండి? అదే మనం మీ మీ కథ.
జయలక్ష్మి ప్రొడక్షన్ జయలక్ష్మి ప్రొడక్షన్ సంబంధించి ఒక మిత్రుడు వెంకట్రావు అని, అతను భార్య దానికి వన్ ఆఫ్ the అదే ఆ, జయలక్ష్మి ప్రొడక్షన్స్ కి హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్.
ఓకే. ఓకే.
నేనేం చెప్పానంటే ఆ అప్పుడు పోయిన దగ్గర నేను కూడా నేను ఈ జయలక్ష్మి ప్రొడక్షన్స్ అధినేత వెంకట్రావు వెంకట్రావు అంటే వాళ్ళ భార్య అయితే అతను వాళ్ళ ఆవిడ తరఫున వచ్చాడు.
ఓకే.
అప్పుడు దాసరి గారు చెప్పిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఇటాగ నేను ఆ ఈయనకు ఫోన్ చేశాను. కాట్రగడ్డ ప్రసాద్ గారు ఫోన్ చేస్తే ఆయన పరుచూరి గోపాలకృష్ణ గారు ఫోన్ చేశారు.
ఓకే.
ఏ అంటే మీరు పది పదిహేను లక్షలు ఇచ్చి సెటిల్ చేసుకుంటున్నారంట అనుకున్నారంటే ఏంటి పరిస్థితి అంటే, అప్పుడు బహుశా గోపాలకృష్ణ గారికి ఈ సమాచారం తెలుసు లేదో నాకు తెలియదు.
హ్మ్.
ఆయన ఆకెళ్ళ గారికి చెప్పడం, ఆకెళ్ళ గారు ఆ మరి మళ్ళీ ఆజాద్ గారితో మాట్లాడడం, ఏదో ప్రాసెస్ నడిచింది. ఈ ప్రాసెస్ నడిచిన తర్వాత నాకు నేనేం చేశానంటే, మీరు దానికి ఒప్పుకోకండి నాకు కూడా పెద్దలు కూడా చెప్పడం జరిగింది.
అవును సార్.
చెప్పిన తర్వాత నేను డబ్బులు కాదండి, అంతకుముందు చెప్పా, నా స్క్రిప్ట్ ఒకటి హిందీలో, ఇది హిందీలోకి తీసుకుంటే నా పేరు వేయండి, తెలుగులో మహేష్ బాబుతో మళ్ళీ ప్రాజెక్ట్ చేయదలుచుకున్నా, నా దగ్గర మిస్ యూనివర్స్ అనే మంచి నవల ఉందండి, అది తీసుకోమని చెప్పా.
హ్మ్.
నేను ఈ దీనికి కాంపన్సేషన్ అడగడం లేదు, ఆ నవల తీసుకోండి, ఏదో ఒక సొల్యూషన్ అమికబుల్గా పోవడానికి సిద్ధంగా ఉన్నాను ఆ రోజు చెప్పా.
ఓకే.
చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, నవలు మళ్ళీ నీకు నవలు వాళ్ళకి నచ్చాలి కదా, అదంతా కూడా ప్రాసెస్ మీరు ఎంత కొంత ఒప్పుకోమంటే నేను అప్పుడు రిజెక్ట్ చేశాను.
హ్మ్.
ఆ ప్రతిపాదన రిజెక్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత సరే మీరు దాన్ని నాకు సంబంధించిన రైటర్ అసోసియేషన్లో మీరు చర్చలు జరిపి లేదా దానికి సంబంధించిన ఒక స్క్రూటినీ చేసి ఒక రిపోర్ట్ తయారు చేశారు కదా, కాపీ నాకు ఇమ్మని అడిగాను.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఏం చేశారంటే టెక్నికల్గా ఉండే ఒక సొడ్డుని అడ్డం పెట్టేసుకుని వాళ్ళు ఏం చెప్పారంటే, నీది ల్యాప్స్ అయింది రిజిస్ట్రేషను, కాబట్టి మీ మీరు కావాలంటే ఇంకొక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డబ్బులు కట్టి చేసుకోండి మరి అని చెప్పారు.
ఓకే. హ్మ్.
అయితే మీకు ఆ రిపోర్ట్ మీకు కోర్టుకు సబ్మిట్ చేస్తాను కూడా చెప్పారు ఆ రోజు నాకు.
ఓకే.
చెప్పిన తర్వాత నేను ఆ ఆ రిపోర్ట్ కోసం నేను పిఓడబ్ల్యూ సంజయ్ గారి ద్వారా పరుచూరి గోపాలకృష్ణ గారికి కూడా చెప్పడం జరిగింది. గోపాలకృష్ణ గారికి కూడా ఆమె ఆయన ఆమె కూడా గోపాలకృష్ణ అడిగిన తర్వాత ఆయన కూడా చెప్పాడు, ఇది మేము కోర్టుకు సబ్మిట్ చేస్తాం, రిపోర్ట్ ఆయన దగ్గర రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి ఇవ్వమని చెప్పి ఆ పేరుతో కోర్టుకి నెట్టేసి.